ఏసుక్రీస్తు నేను యెహోవా దాసుణ్ణి, ఆయన నాకు గ్రంథాన్ని ఇచ్చాడు, నన్ను ప్రవక్తగా నియమించాడు అని పలికినట్లు చెప్తున్నారు. ఈ మాటలు ఎక్కడి నుండి తీసుకున్నారు? వారు ఎందుకని అలా ప్రచారం చేస్తున్నారు అనే ప్రశ్న అండి.
నేను వరల్డ్ రిలీజియన్స్ని ఎంఏ ఎండి లెవెల్లో టీచ్ చేసే ఒక ప్రొఫెసర్నండి.
ఓకే,
సో ఏది చెప్పినా ఎక్కడి నుంచి ఏంటి అనేది చెప్పగలిగే స్థితిలో ఉంటేనే చెప్పాలి, లేకపోతే చెప్పకూడదు.
చెప్పకూడదు.
అందుకని నేను ఏం చేశానంటే, ముస్లిం మిత్రులు చదువుతున్నటువంటి ఖురాన్ గ్రంథాన్ని తెలుగు అనువాదం ఉంది, ఖురాన్ భావామృతం అని. తెలుగులోనే ఇలాంటివి ఇంకా తర్జుమాలు చాలా ఉన్నాయి.
ఓకే.
అలాగే ఇంగ్లీష్లో కూడా నేను అరబిక్లో ఉంది, అరబిక్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లిటరేట్ చేసింది ఉంది, మరలా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఉంది.
ఓకే, ఒకసారి క్లోజ్లో చూపిద్దాం.
అలాంటి ఆ ఖురాన్ని నేను కొన్నాను, the Holy Quran with
Okay, okay.
colour coded English transliteration.
Okay,
So ఇవన్నీ కూడా నేను జాగ్రత్తగా చదువుతూ ఉన్న ఉన్నట్లుగా చెప్పాలి అనే ఉద్దేశంతో ఉన్నాను.
చదువు. ఓకే.
సో ఈ మిత్రులు అవి ఉటంకించారే కానీ రెఫరెన్స్ ఇవ్వలేదు పాపం.
ఓకే.
యాక్చువల్గా అది అలా ఇవ్వకపోవడం అంత మంచిది కాదండి. బట్ నేను ఆ కరపత్రాన్ని చదువుతున్నప్పుడు మీరు నాకు ఇచ్చిన ఆ ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే వాళ్ళు ఉటంకించిన మాటలు ఖురాన్లో ఉన్నాయి.
ఓకే.
పంతొమ్మిదవ సురా అధ్యాయాన్ని సురా అంటారు వాళ్ళు.
సుర అంటారు.
ముప్పై నుంచి ముప్పై ఐదు ఆయతులు అంటే వచనాలు అని మనం అంటాం. వాటిల్లో ఈ మాటలు ఉన్నాయండి. యేసుక్రీస్తు నేను యెహోవా దాసుణ్ణి. యాక్చువల్గా అక్కడ అల్లా అని ఉంటే వీళ్ళు యెహోవా అని పెట్టారు. అక్కడ కూడా పొరపాటు ఉంది, యాక్చువల్గా ట్రాన్స్లేషన్ కరెక్ట్ చేయలేదు.
ఓకే.
ఎందుకంటే యెహోవా అనే మాట ఖురాన్లో ఉన్నదానికంటే బైబిల్లో ఉంది. ఖురాన్లో ఎక్కువసార్లు అల్లాహ్ అని ఉంటుంది. సో వాళ్ళు అలా చేస్తే బాగుండేది. ఏదేమైనా నేను మీకు చదివి వినిపిస్తాను. అది ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఈ విధంగా ఉందండి. నేను దేవుని దాసుణ్ణి, ఆయన నాకు దివ్య గ్రంథం ప్రసాదించాడు, దైవ ప్రవక్తగా నియమించాడు. నేను ఎక్కడున్నా నన్ను శుభప్రదమైన వాణ్ణిగా చేశాడు. నేను బ్రతుకుతున్నంత కాలం నమాజ్, జకాత్ విధుల విధులు పాటిస్తూ ఉండాలని ఆదేశించాడు. నా తల్లి పట్ల నేను వినయ విధేయతలు కలిగిన వాణ్ణిగా చేశాడు. ఆయన నన్ను దుర్మార్గుడిగా, దౌర్భాగ్యుడిగా చేయలేదు. నేను పుట్టినప్పుడు, చనిపోయేటప్పుడు, తిరిగి బ్రతికించి లేపేటప్పుడు నాపై శాంతి అవతరించునుగాక. సో అంటే ఖురాన్లో పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై మూడు వచనాల వరకు ఈ మాటలు ఉన్నాయండి. సో ఈ మాటల్నే సత్యంగా వాళ్ళు తీసుకుంటున్నారు. ఓకే, సో తీసుకొని అదే సత్యం బైబిల్లో ఉన్నది సత్యం కాదు అన్నట్లుగా చూపించడానికి ఈ కరపత్రంలో ప్రయత్నం చేయడం జరిగిందండి.
ప్రయత్నం.